అయితే ఈ మోడల్ బ్లౌజ్ అనేది ఫస్ట్ మనం పేపర్ పైన కట్ చేసుకొని తర్వాత లైనింగ్ పైన కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే మీకు చాలా ఈజీగా ఉండడం కోసం నేను డైరెక్ట్ క్లాత్ పైననే కటింగ్ చూపిస్తున్నా. హ్యాండ్ కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా రాని వాళ్ళు ఈ ట్రిక్తో కట్ చేయండి. భుజం దగ్గర ఏమాత్రం ఉబ్బెత్తు లేకుండా పర్ఫెక్ట్ వస్తుంది. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో మోడల్ బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే మనం నార్మల్గా షాపింగ్ మాల్కి వెళ్ళేటప్పుడు అక్కడ డిస్ప్లే కింద కొన్ని మోడల్ బ్లౌజెస్ అనేది చేసి పెడతారు కదా. ఆ మోడల్ బ్లౌజ్ కాస్ట్ చూస్తే మీరు ఒకసారి దాదాపు రెండు వేల నుంచి నాలుగు వేల వరకు ఆ బ్లౌజ్ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. టైలరింగ్ రాని వాళ్ళు ఏం చేస్తారు, అంత అమౌంట్ పెట్టి కూడా తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఆ బ్లౌజులు అంత కాస్ట్ ఉంటాయి, అందుకోసం అంత అమౌంట్ పెట్టి కూడా కొనేస్తారు. అయితే ఒకవేళ టైలరింగ్ అనుభవం ఉంటే కనుక అలాంటి మోడల్ బ్లౌజెస్ని మనం ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపిస్తానండి. దీనికోసం ఇక్కడ ఇదిగోండి సిల్వర్ ఒక కలర్ది నేను ఇక్కడ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నా. ఇది ఒక ఎయిటీ సెంటీమీటర్స్ అయితే తీసుకున్నా. ఒకవేళ మీకు హ్యాండ్ పొడవు ఎక్కువ పెట్టుకోవాలి, మోచేతి వరకు హ్యాండ్స్ కావాలంటే వన్ మీటర్ తీసుకోండి. నేను జస్ట్ షార్ట్ హ్యాండ్ పెడతా కాబట్టి ఒక ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నా. అదేవిధంగా ఇక్కడ కాటన్ లైనింగ్ పీస్ వచ్చి నేను వన్ మీటర్ తీసుకున్నానండి. మోడల్ బ్లౌజ్ అనేసరికి మనకు లైనింగ్ కొంచెం ఎక్కువనే పడుతుంది, కొంచెం వేస్ట్ అవుతుంది కూడా, ఓకేనా. అందుకోసం ఇప్పుడు వన్ మీటర్ తీసుకున్నా. ఫస్ట్ అయితే మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఈ తీసుకున్న లైనింగ్ పీస్ని నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. అయితే ఈ మోడల్ బ్లౌజ్ మనకి ఫ్రంట్ పార్ట్ క్లోజ్ వస్తుంది, బ్యాక్ పార్ట్లో ఓపెన్ వస్తుంది. అందుకోసం ఈ ఓపెన్స్ అనేది మన వైపునకు వచ్చేలాగా ఈ విధంగా తిప్పేసుకోవాలి, ఓకేనా. ఈ ఫోల్డింగ్ వచ్చేసి అటువైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అదే విధంగా కింద హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ చిన్న పీస్ వరకు కట్ చేసుకుందాం. అదే విధంగా ఇటువైపున కూడా మనకి ఓపెన్స్ ఉంటాయి కాబట్టి హెచ్చు తగ్గు లేకుండా ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు బ్యాక్ పార్ట్లో ఓపెన్ పెట్టుకుంటాం, హుక్స్లు కాజాలు వేసుకుంటాం కాబట్టి దీని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఫస్ట్ ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకి తీసుకున్న బ్లౌజ్ పొడవు పదమూడున్నర ఇంచులు, పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని పద్నాలుగున్నర వచ్చేలాగా రెండు చోట్ల మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ కింద నడుము లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకి తీసుకున్న నడుము లూజు వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు. ఇరవై తొమ్మిదిన్నర ఇంచులో మళ్ళీ మనం నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. సో ఇలా అర ఇంచు అట్లా ఉన్నప్పుడు మనకు నాలుగో భాగం చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుందాం, ముప్పై ఇంచులు వచ్చేలాగా తీసేసుకుందాం. సైడ్ జాయింట్ చేసేటప్పుడు నడుము ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు వచ్చేలాగా సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముప్పై ఇంచులో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ టేప్ని ముప్పై ఇంచుల వరకు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే నడుము లూజులో రెండో భాగం వస్తుంది పదిహేను ఇంచులు. ఈ పదిహేను ఇంచుల వరకు టేప్ని ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకుంటే నడుము లూజులో నాలుగో భాగం వస్తుంది ఏడున్నర ఇంచులు. ఏడున్నర ఇంచులని ఇదిగోండి ఫోల్డింగ్ దగ్గర నుంచి, అంటే మనకి ఇక్కడ ఎక్స్ట్రా మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర నుంచి ఒక మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో డాట్ వేయడం కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు కోసం రెండు ఇంచులు లేదంటే ఒకటిన్నర ఇంచు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను రెండు ఇంచులు పెట్టేసిన. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఈ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవడం కోసం మనం మెజర్మెంట్ ప్రకారంగా ఉంటే తీసేసుకోండి. ఒకవేళ మెజర్మెంట్ మన దగ్గర లేకపోతే నడుము లూజు ప్రకారంగా మార్కింగ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు అందరు కూడా తెలుసండి, అదే మళ్ళీ ఒకసారి చెప్తాను. అయితే నడుము లూజు ఎంత తీసుకున్నా మనకి ఇక్కడ ఇరవై తొమ్మిదిన్నర, అంటే ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మనం ముప్పై ఇంచులు వచ్చేలాగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ముప్పై ఇంచులకి మనం నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు యాడ్ చేసుకోవాలి నాలుగు ఇంచులు? మనకి ఇక్కడ కట్ చేసుకుంటున్నది deep neck blouse అయితే కనుక మనకి ఇక్కడ నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవాలి. మధ్యలో నెక్ అయినా లేదంటే పైకి నెక్ పెట్టుకున్నా ఈ మెజర్మెంట్ అనేది మారుతుంది. ఇక్కడ నేను డీప్ నెక్ గురించే చెప్తున్నాను కాబట్టి నాలుగు ఇంచులు యాడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ముప్పై నాలుగు ఇంచులు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ముప్పై నాలుగు ఇంచులో మళ్ళీ మనం నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. అయితే వీళ్ళకి తీసుకున్న బాడీ మెజర్మెంట్ ప్రకారంగా చెస్ట్ లూజు ముప్పై నాలుగున్నర ఇంచులు ఉంది. సో ముప్పై నాలుగున్నర ఇంచులు వస్తే దాన్ని మనం నాలుగో భాగాన్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకుంటాం? ఇందాక నడుము లూజు ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే ప్రకారంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది ముప్పై నాలుగున్నర వరకు టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్లో మనకి రెండో భాగం వస్తుంది పదిహేడు పావు ఇంచులు. ఇక్కడ వరకు మళ్ళీ టేప్ని ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకుంటే చెస్ట్ లూజ్లో నాలుగో భాగం వస్తుంది. ఎనిమిదిన్నర ఇంచులకి ఒక్క గీత ఎక్స్ట్రా వచ్చిందనమాట. సో ఇదిగోండి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టేసుకొని ఎనిమిదిన్నరకి ఒక గీత ఎక్స్ట్రా వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఓకేనా? అయితే ఈ చెస్ట్ లూజ్ కూడా ఎక్కడ తీసుకోవాలి వచ్చిన మెజర్మెంట్లు అంటే కరెక్ట్గా పై నుంచి ఆరు ఇంచులు వచ్చే దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకుందాం. అదే విధంగా పై వైపున నెక్ షోల్డర్ చంకడం కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకునేటప్పుడు మన vedha tailors కటింగ్ ప్రకారంగా మీకు అందరు కూడా తెలుసండి, నడుము లూజును బేస్ చేసుకొని నెక్ షోల్డర్ చంకడం మార్కింగ్ చేసుకుంటాం. నడుము లూజు ముప్పై ఇంచుల కంటే తక్కువ అంటే ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు ఇలా ముప్పై కంటే తక్కువ ఉంది అంటే మనం కట్ చేసుకుంటున్నది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ అంటే ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు ఇలా ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే మనం కట్ చేసుకుంటున్నది వచ్చేసి పెద్ద సైజు బ్లౌజు అని మనం గుర్తుపెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ చిన్న ట్రిక్ గుర్తుపెట్టుకుంటే బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, భుజాలు జారకుండా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న నడుము లూజ్ ఎంత ఇరవై తొమ్మిదిన్నర అంటే మనం ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ముప్పై ఇంచులు వచ్చేలాగా తీసుకున్నాం కదా. సో ముప్పై ముప్పై కంటే తక్కువ అన్ని కూడా చిన్న సైజు బ్లౌజ్ కదా. ఇలా చిన్న సైజు ఉన్న వాళ్ళకి నెక్ షోల్డర్ మొత్తానికి కలుపుకొని మనకి ఇక్కడ ఐదు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి పెట్టేసుకొని ఐదు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. వచ్చిన ఈ మెజర్మెంట్లో నుంచి మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసం తీసుకుంటాం, మిగతా రెండు ఇంచులు నెక్ కోసం ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మొత్తం మెజర్మెంట్ ఎంత వచ్చింది మనకు ఐదు ఇంచులు వచ్చింది కదా. ఇదే ఐదు ఇంచులను ఇంకో దగ్గర మార్కింగ్ చేసుకొని ఫస్ట్ ఈ పైనుంచి కింది వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. అయితే చంక డౌన్ వచ్చేసి ఇదిగోండి ఈ పై నుంచి కరెక్ట్గా ఆరు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఈ ఆరు ఇంచులు వచ్చేసి మనకు చిన్న సైజు ఉన్న వాళ్ళకైనా సరే పెద్ద సైజ్ అయినా సరే ఆరు ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది. అది ఏది మనం deep neck blouse అయితే, ఒకవేళ బోట్ నెక్ బ్లౌజ్ అయితే మాత్రం మెజర్మెంట్ మారుతుంది. ఇప్పుడు ఇదే ఆరు ఇంచులు క్రాసులు పోకుండా ఇంకో దగ్గర మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకుంటే ఇదిగోండి మనకు డబ్బా షేప్ వచ్చింది కదా. ఈ డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఫస్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక క్రాస్ ఒక మార్కింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచు వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చిన్న సైజు కాబట్టి ఒకటి పావు పెట్టాం, పెద్ద సైజ్ అయితే ఒకటిన్నర ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం కొత్తగా నేర్చుకునే వాళ్ళు కర్వ్ స్కేల్ తీసుకోండి. కింద లైను, మధ్యలో మార్కింగ్, పైన లైన్ మూడు కూడా టచ్ అయ్యేలాగా ఇదిగోండి స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకొని రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకుంటే ఏమాత్రం వంకర పోకుండా పర్ఫెక్ట్గా ఈ చంకరౌండ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు back part neck deep marking చేద్దాం. ఇప్పుడు వీళ్ళకి నెక్ డీప్ వచ్చి నేను పది ఇంచులు పెడుతున్నానండి ఖర్చులతో కలుపుకొని. సో ఇదిగోండి కరెక్ట్గా పది ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకునే దగ్గర ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత పై వైపున నెక్ కోసం ఎంత వచ్చి మనకు రెండు ఇంచులు వచ్చింది కదా. ఈ రెండు ఇంచులకి మనం ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ ఈ డీప్ ఇంకా వెడల్పు ఎక్కువ కావాలి అంటే ఇంకొక పావు ఇంచు కూడా యాడ్ చేసుకోవచ్చు. మూడు పావు ఇంచులు వచ్చేలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మూడు పావు ఇంచు వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ పై నుంచి కింది వరకు స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ వచ్చిన డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ కానీ ఏ మోడల్ ఉంటే ఆ మోడల్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను రౌండ్ షేప్ చూపిస్తున్నా. దీనికోసం కూడా కర్వ్ స్కేల్ తీసుకోండి. పైన లైన్ కింద లైన్ రెండు కూడా టచ్ అయ్యేలాగా పెట్టేసుకుంటే ఈ రౌండ్ షేప్ అనేది చాలా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుందాం. ఖర్చు కోసం వదిలిపెట్టేసి ఇదిగోండి ఇక్కడ నుంచి చూసుకోండి కరెక్ట్ ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది కదా. ఎనిమిదిన్నర వరకు టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే ఫోల్డింగ్ చేసుకునే దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ డాట్ వేసుకుంటాం. ఈ డాట్ పొడవు ఒక నాలుగు నాలుగున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నేను నాలుగున్నర ఇంచులు తీసుకుంటున్నా. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కింది వరకు ఒక లైన్ డ్రా చేసుకుందాం. బ్యాక్ పార్ట్లో డాట్ వేయడం కోసం మనకి ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్ని మనం ఇక్కడ డివైడ్ చేసుకోవాలి. ఈ మధ్యలో లైన్ దగ్గర నుంచి అటువైపున హాఫ్ ఇంచు ఇటువైపున హాఫ్ ఇంచ్ ఇలా వన్ ఇంచ్ డివైడ్ చేసుకుంటే తీసుకున్న వన్ ఇంచ్ డాట్ కోసం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ డాట్స్ మార్కింగ్స్ని బేస్ చేసుకొని పై వరకు ఈ విధంగా క్రాస్గా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. తర్వాత రన్నర్ వీల్ తీసుకొని ఒకసారి వీటిపైన రన్ చేసుకోండి. మనం డాట్స్ వేసుకునేటప్పుడు వెనకాల భాగం పైన అచ్చులు పడితే ఒకే సమానంగా డాట్స్ అనేది వేసేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ పై వైపున కూడా ఈ నెక్ స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ నుంచి ఒక్క పావించులో సగం ఒక గీత అంతా తగ్గించుకోవాలి చిన్నగా. ఏంటంటే మనకి ఇక్కడ deep neck blouse కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక పావించులో సగం ఒక గీత అంతా తగ్గించుకోవడం వల్ల ఈ నెక్ అనేది ఆ పట్టినలాగా నీట్గా ఉంటుంది బ్లౌజ్, భుజాలు అనేది జారకుండా పర్ఫెక్ట్ ఉంటుంది. ఈ ఇక్కడ నుంచి ఈ చివరి వరకు సన్నగా క్రాస్ ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్ నడుము దగ్గర కూడా ఈ కింద వైపున ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. అది మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత దీంట్లో క్రాస్ కట్ చేసుకుందాం. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ ఎడ్జ్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకో చివరి నుంచి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చి నేను నార్మల్గా వెరీ షార్ట్ హ్యాండ్ అయితే పెడుతున్నానండి. అందుకోసం ఇదిగోండి ఓపెన్స్ అనేది అటువైపునకు వచ్చేలాగా, ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక రెండు ఇంచులు అట్లా వెనక్కే ఫోల్డింగ్ అనేది చేసుకుందాం. ఒక్క పార్ట్కు మాత్రమే జాయింట్ వేసుకోవచ్చు, చంక జాయింట్, ఇంకో పార్ట్కు వేయాల్సిన పని ఏం లేదు. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఫస్ట్ కింద వైపున హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి హ్యాండ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి నేను నాలుగు ఇంచులు తీసుకుంటున్నా. నాలుగు ఇంచులకి పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఐదు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి రెండు చోట్ల. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ డౌన్ అయితే నార్మల్గా నడుము లూజు ముప్పై ఇంచులు, అంటే చిన్న సైజు కాబట్టి మూడు ఇంచుల హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకుంటాం. అయితే మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు ఒక ఆరు ఇంచుల కంటే తగ్గిపోయింది అనుకోండి, ఈ విధంగా ఖర్చులతో కలుపుకొని అప్పుడు వచ్చిన మెజర్మెంట్లో సగాన్ని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని సగానికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకుందాం. హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవడం కోసం చంక రౌండ్లో రెండో భాగాన్ని పెట్టవచ్చు, లేదంటే నడుము లూజ్లో నాలుగో భాగాన్ని పెట్టుకోవచ్చు. అయితే నడుము లూజ్ ఎంత తీసుకున్నాం? ముప్పై ఇంచులు తీసుకున్నాం. ముప్పై ఇంచులో నాలుగో భాగం ఎంత వచ్చింది మనకు? ఏడున్నర ఇంచులు వచ్చింది కదా. సో ఏడున్నర ఇంచులని పైన లైన్ దగ్గర వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఈ టేప్ ఎడ్జ్ని కింద ఎక్కడ వరకు వస్తుంది చూసుకొని ఈ లైన్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకుందాం. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి రెండు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఎడ్జ్ వరకు ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ కార్నర్ షేప్ వచ్చింది కదా, కార్నర్ షేప్ని జస్ట్ రౌండ్ షేప్ వచ్చేలాగా తీసేసుకుంటే సరిపోతుంది. సో వన్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని కొంచెం ఇలా కర్వ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? హ్యాండ్ కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా రాని వాళ్ళు ఈ ట్రిక్తో కట్ చేయండి. భుజం దగ్గర ఏమాత్రం ఉబ్బెత్తు లేకుండా పర్ఫెక్ట్ వస్తుంది. అదేవిధంగా కింద కూడా ఒక్క పావించు లోపలికి వచ్చేలాగా డౌన్ తీసుకుంటే హ్యాండ్ వెనకాల భాగంలో ఈ చంక కింద ముడతలు అనేది లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకుందాం. వీళ్ళకి తీసుకున్న హ్యాండ్ లూజు పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచులో సగం ఆరు ఇంచులు, ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకొని ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకుందాం. ఈ లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్ లోతు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో ఈ కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ పీస్ని ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనకు ఒక పార్ట్ పైన లోతు అనేది తీసుకోవాలి. ఇటువైపున చూడండి మనకి చిన్న పీస్ అనేది ఖర్చు తగ్గిపోయింది. సో ఇటువైపున లోతు కాకుండా అటువైపున లోతు అనేది తీసుకోవాలి. దీనికోసం ఈ మధ్యలో నుంచి ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా లోపలికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఈ రెండు ఇంచుల దగ్గర నుంచి ఈ వన్ ఇంచ్ వరకు క్లాత్ని ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇదిగోండి మన క్లాత్ ఫోల్డింగ్ వచ్చింది కదా.
ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనం లోత్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి టేప్ పెట్టేసుకొని కరెక్ట్గా ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ లోతు మీరు ఏమాత్రం పెంచినా తగ్గించినా ఈ చంక భాగం పట్టేసినట్టు కానీ లూజ్ గాని వస్తుంది హ్యాండ్ పార్ట్లో. కరెక్ట్గా ముప్పావు ఇంచు వచ్చేలాగా తీసుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ముప్పావు ఇంచు వరకు ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఈ షేప్ అనేది ఇలా ఎస్ సింబల్ లాగా రావాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకుని ఈ లోతు వరకు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న ఘాటు పెట్టేసుకుందాం మధ్యలో. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నాము అని గుర్తుంటుంది. ఇక్కడ వరకే మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా. ఇలా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ చిన్న ప్యాటర్న్ లాగా వచ్చేస్తుంది. అది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు ఈ పీస్లో ఇటువైపున బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం, ఇటువైపున హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఓపెన్స్ ఇప్పటి వరకు మన వైపునకు ఉన్నాయి కదా, ఈ ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా క్లాత్ ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఓకేనా? ఇలా తిప్పేసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాం. అయితే ఈ మోడల్ బ్లౌజ్ అనేది ఫస్ట్ మనం పేపర్ పైన కట్ చేసుకొని తర్వాత లైనింగ్ పైన కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే మీకు చాలా ఈజీగా ఉండడం కోసం నేను డైరెక్ట్ క్లాత్ పైననే కటింగ్ చూపిస్తున్నా. దీని స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ ట్రిక్స్తో చూపిస్తా, అది ఫర్దర్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది మీకు. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ పీస్ని తీసేసుకోవాలి. అయితే ఈ ఫ్రంట్ పార్ట్ చిన్న ప్యాటర్న్ లాగా వస్తుంది కాబట్టి క్రాస్ కటింగ్ తీయొద్దండి, ఖచ్చితంగా స్ట్రైట్ కటింగే తీసుకోవాలి. అది కూడా మనకి ఇక్కడ ఫోల్డింగ్ వచ్చేలాగా తీసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఈ ఫోల్డింగ్ వచ్చే దగ్గర ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతాయో అక్కడ ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఈ విధంగా నాకు ఇక్కడ కరెక్ట్ అడ్జస్ట్మెంట్ అవుతుంది. ఇక్కడ నేను షేప్ బెల్ట్ కట్ చేసుకుంటా. ఇలా పెట్టిన తర్వాత మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ లో ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఎక్స్ట్రా తీసుకున్న ఈ పీస్ అనేది బయట వైపునకే ఉండాలన్నమాట. ఓకేనా? ఈ లైన్ మాత్రమే ఈ ఫోల్డింగ్ సమానంగా వచ్చేలాగా పెట్టేసుకొని ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ ఎట్లుందట్లా చుట్టూ మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ పీస్ ని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ లో ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేసుకుందాం. అయితే ఈ మోడల్ బ్లౌజ్ కు కొంచెం డీప్ అనేది ఎక్కువనే ఉంటుందండి. దాదాపుగా ఇప్పుడు నడుము లూజు ముప్పై ఇంచులు అంటే నెక్ డీప్ ఆరు లేదంటే ఆరున్నర ఇంచుల వరకు పెట్టేసుకోవచ్చు కదా. ఈ మోడల్ బ్లౌజ్కి వచ్చి ఇంకొక హాఫ్ ఇంచు పెంచుకోవచ్చు అనమాట, ఆరున్నర లేదంటే ఏడు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రంట్ నెక్ డీప్ నేను ఆరున్నర ఇంచులు వచ్చేలాగా పెట్టేస్తున్నా. ఆరున్నర ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. వచ్చిన ఈ డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ అనే మార్కింగ్ చేసుకుంటాం. అయితే ఈ మోడల్ బ్లౌజ్ రౌండ్ నెక్ కాకుండా కొంచెం ఇలా డెప్త్గా వస్తుంది అనమాట. దానికోసం ఈ డీప్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ రౌండ్ షేప్ని కొంచెం లీఫ్ షేప్ వచ్చేలాగా పెట్టేసుకుంటాం. చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా ఈ హాఫ్ ఇంచ్ నుంచి ఈ విధంగా కలిపేసుకుంటూ ఇలా కొంచెం బయట వైపు నుంచి రావాలన్నమాట. కొంచెం డెప్త్ అనేది ఎక్కువ వస్తుంది దీనికి.
ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చేసరికి కొంచెం దీన్ని ఈ విధంగా కలిపేసేయాలి, ఎందుకంటే ఇదంతా కటింగ్ అయిపోయి మళ్ళీ జాయింట్ అవుతుంది, మనకు పైపింగ్ వస్తుంది అనమాట. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు చంక భాగం లోతు మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఈ చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర లోపల వైపునకి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఈ ఖర్చు దాటనీయకుండా ఇక్కడ వరకు మాత్రమే లోతు తీసుకోవాలి. దీనికోసం ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ మార్కింగ్ వరకు కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఈ పై వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఈ లోతు వచ్చి మనం బాడీ పార్ట్కి ఖచ్చితంగా ఏ సైజు ఉన్న వాళ్ళైనా సరే హాఫ్ ఇంచ్ మాత్రమే తీస్తామండి. హ్యాండ్ పార్ట్కి మాత్రమే ముప్పావు ఇంచ్ వచ్చేలాగా తీస్తాం. ఇలా లోతు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ప్యాటర్న్ కోసం కట్ చేసుకుంటాం. దానికోసం ఫస్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లెంత్ మీరు తీసుకుంటే దాని ప్రకారం పెట్టండి. చెస్ట్ లెంత్ ఒకవేళ మనం తీసుకోకున్నా, ఒకవేళ మర్చిపోయినా నడుము లూజుని బేస్ చేసుకొని చెస్ట్ లెంత్ అనే మార్కింగ్ చేసుకోవచ్చు. దానికోసం ఫస్ట్ ఈ కింది నుంచి రెండు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ చివరను కూడా రెండు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని ఫస్ట్ ఈ రెండు లైన్స్ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ చెస్ట్ లెంత్ మార్కింగ్ చేసుకోవడం కోసం నడుము లూజ్ ఎంత తీసుకున్నాం మనం, ఇక్కడ ముప్పై ఇంచులు తీసుకున్నాం. అంటే చిన్న సైజు బ్లౌజ్ కదా. ఇలా చిన్న సైజు ఉన్న వాళ్ళకి ఈ రెండు ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఒకవేళ నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి, అట్లాంటప్పుడు ఈ రెండు ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా కిందికి తీసుకుంటే సరిపోతుంది. చెస్ట్ లెంత్ ఒకవేళ మనం తీసుకోవడం మర్చిపోతే కనుక ఇలా నడుము లూజు బేస్ చేసుకొని చెస్ట్ లెంత్ మార్కింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ చెస్ట్ లెంత్ తీసుకుంటే దానికి మీరు వన్ ఇంచ్ కలుపుకోవాలి. పై వైపున షోల్డర్ జాయింట్ కోసం, కింద మళ్ళీ షేప్ బెల్ట్ జాయింట్ కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఆ మెజర్మెంట్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ మనం మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. దీనికోసం ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ మనం తీసుకున్నది ఎక్కడ నడుము లూజు ముప్పై ఇంచులు. సో చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మళ్ళీ రెండున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటాం. ఇలా మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఈ రెండించుల మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా వన్ ఇంచ్ వచ్చేలాగా పైకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ ఫస్ట్ మార్కింగ్ వరకు చిన్నగా ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి చివరి వైపున పైకి తీసుకోవాల్సిన పనేం లేదు, ఇది మోడల్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ వరకే వచ్చేస్తుంది. ఈ మెయిన్ డాట్ చివరి దగ్గర నుంచి రెండించుల వరకు స్కేల్ పెట్టేసుకొని కొంచెం ఇదిగోండి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డాట్ వేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది తగ్గిపోతుంది, మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. అలా గ్యాప్ రాకుండా ఉండాలంటే ఇటువైపున క్లాత్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఎంత తీసుకోవాలంటే నడుము లూజు ముప్పై ఇంచులు తీసుకున్నాం కదా, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది కింద వైపున. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఒకటి పావు ఇంచు వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి పై వరకు స్కేల్ పెట్టేసుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ మార్కింగ్ని ఇలా చివరి వరకు ఎక్స్టెండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ త్రీ డాట్స్ వచ్చేలాగా వేసుకోవచ్చు, లేదంటే ప్రిన్స్ కట్ వచ్చేలాగా పెట్టుకోవచ్చు అండి. మోడల్ బ్లౌజ్ కాబట్టి మనం ప్రిన్స్ కట్ వచ్చేలాగా తీస్తేనే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ ప్రిన్స్ కట్ కోసం కూడా మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ దగ్గర నుంచి ఈ రెండింటికి మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం మెయిన్ డాట్ పొడవు కోసం మార్కింగ్ చేసుకోవాలి. రెగ్యులర్గా ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటామో రెండున్నర ఇంచులు, అదే రెండున్నర ఇంచులకి ఇంకొక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని మూడు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఇదిగోండి ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి పై వరకు ఇలా ఒక లైన్ మార్కింగ్ చేసేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మెయిన్ డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మెయిన్ డాట్ వెడల్పు దగ్గర నుంచి పై వరకు ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. నార్మల్గా మెయిన్ డాట్ ఏ విధంగా మార్కింగ్ చేస్తాం అదే విధంగా చేసుకుంటాం. ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకుంటాం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ చంక రౌండ్ తిరుగుతున్న దగ్గర మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం ఇదిగోండి పైకి నుంచి ఇలా వచ్చేలాగా కలిపేసుకోవాలి. ఓకేనా? మీకు అందరు కూడా తెలుసు ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేసుకుంటాము అని చెప్పి. కాకపోతే పేపర్ పైన కట్ చేసుకొని తర్వాత లైనింగ్ పైన కట్ చేస్తాం. కానీ మీకు ఈజీ ఉండడం కోసం నేను డైరెక్ట్ లైనింగ్ పైన చూపిస్తున్నా. అదేవిధంగా ఇటువైపున ఒక పావించు కిందికి మార్కింగ్ చేసుకొని కొంచెం ఇలా కలిపేసుకోవాలి. ఏంటంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో మళ్ళీ సపరేట్గా డాట్ అనేది ఏం వేసుకోము, ఈ కటింగ్లోనే ఈ డాట్ కూడా కట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇది మళ్ళీ కట్ చేసుకొని జాయిన్ చేసుకుంటాం. మళ్ళీ దీనికోసం ఖర్చు కావాలి కాబట్టి ఇటువైపున మనం ముప్పావు ఇంచు వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. మీరు ఏంటంటే ఖర్చు వెడల్పు ఎక్కువ పెట్టాలంటే ఇక్కడ వన్ ఇంచ్ వచ్చేలాగా తీసుకోండి. నేను ఖర్చు కొంచెమే పెడతా కాబట్టి ముప్పావు ఇంచు వచ్చేలాగా తీసుకున్నా. ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసేసినాం కదా. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. చాలామంది ఏంటంటే షాపింగ్ మాల్లోకి వెళ్ళినప్పుడు మోడల్ బ్లౌజెస్ చాలా మందికి నచ్చుతాయి. పోనీ కొందామంటే దాని కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దాదాపు టూ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు అయితే ఉంటాయండి. కాకపోతే ఏంటంటే టైలరింగ్ రాని వాళ్ళు ఉంటే ఏం చేస్తారు, ఇంకా తీసేసుకుంటారు అంత కాస్ట్ పెట్టి. అదే టైలరింగ్ వచ్చిన వాళ్ళైతే ఒక్కసారి ఇలా దాని గురించి ఆలోచించుకొని కట్ చేసుకుంటే అంతకంటే మంచి మంచి మోడల్స్ కూడా కట్ చేసుకోవచ్చు. సో మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటే ఇలాంటి మంచి మంచి మోడల్స్ అన్నీ కూడా నేను చూపిస్తూ ఉంటా. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేరండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు నేను వీడియో పెట్టంగానే వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఒకసారి మీరు చెక్ చెక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో ఉందా లేదా అనేది. అలా ఉంటేనే మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ప్రిన్స్ కట్ కోసం మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్నది కూడా కట్ చేసుకుందాం. ఇది కొంచెం ఇదిగోండి కటింగ్ చేసుకునేటప్పుడు రౌండ్ షేప్ పర్ఫెక్ట్ వచ్చేలాగా తీసేసుకోవాలి. ఇక్కడ చిన్న ఇదిగోండి ఈ విధంగా క్రాస్ వచ్చేలాగా తీసేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి ప్రిన్స్ కట్ పీస్లో ఇక్కడ మధ్యలో క్లోజ్ ఉంది కదా, ఈ క్లోజ్ను కూడా ఓపెన్ చేసేసుకుంటాం. మనకి ఇది ఎట్లాగో బ్యాక్ పార్ట్, కాకపోతే ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ పైపింగ్ వేసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాం అనమాట. అందుకోసం ఇక్కడ ఖచ్చితంగా ఓపెన్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం మనకి ఈ విధంగా రెండు లేయర్స్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీస్ని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాతనే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ కోసం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్ క్లోజ్ వస్తుంది కాబట్టి షేప్ బెల్ట్ మనకి ఇక్కడ జాయింటింగ్లోనే రావాలన్నమాట. ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి షేప్ బెల్ట్ పొడవు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇదిగోండి మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు డాటు ఖర్చులు మొత్తాన్ని కలుపుకొని ఎంతైతే మెజర్మెంట్ తీసుకున్నామో అదే మెజర్మెంట్ని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం. మనకి ఎంత వచ్చింది, పదిన్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ పదిన్నరలో ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. పది ఇంచులు వచ్చేలాగా తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా పది ఇంచులు వచ్చే దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ స్టార్టింగ్ దగ్గర మనకి ఇదిగోండి నాలుగు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి కరెక్ట్గా నాలుగు ఇంచులు వచ్చే దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర మూడు ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదే మూడు ఇంచులని ఈ చివరి వైపున వచ్చేలా కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకుంటూ క్రాస్గా మార్కింగ్ అనేది చేసేసుకుందాం. సో మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రేట్గానే ఉంది కాబట్టి స్కేల్ పెట్టేసుకొని నార్మల్గా స్ట్రేట్గా వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొంచెం కర్వ్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. అదేవిధంగా ఈ మిగిలిపోయిన పీస్ ఉంది కదండి, ఆ పీస్లో నుంచి మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చిన్న మోడల్స్ పెట్టుకుంటాం, డిజైన్ చేసుకుంటాం. ఆ పీసును వేస్ట్ చేయకుండా జాగ్రత్త ఉంచుకోండి. ఆ ఎలా మోడల్ చేసుకోవాలి, డిజైన్ చేసుకోవాలని నేను స్టిచ్చింగ్ ప్రాసెస్లో చూపిస్తాను మీకు. ఇప్పుడైతే మనకి ఇదిగోండి షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఎట్లాగో ఫోల్డింగ్ వచ్చింది కాబట్టి ఈ ఫోల్డింగ్ వచ్చిన వైపు నుంచి మనం జాయింటింగ్ చేసేసుకుంటాం. ఇప్పుడు మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈ చివరన మనం చిన్న క్రాస్ కట్ చేసుకోవాలి. అది కట్ చేసుకోలేం కదా, అది ఇప్పుడు కట్ చేసుకుంటాం. ఈ చివరి వైపున ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని ఈ డాటు చివరి మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ వరకు ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఈ పీసును మనం కట్ చేసుకోవాలి. ఇది ఫస్టే కట్ చేసుకోవచ్చు, కాకపోతే ఫ్రంట్ పార్ట్ కొంచెం డిజైన్ వచ్చేలాగా పెట్టినాం కాబట్టి ఇక్కడ కట్ చేసి కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి నేను కట్ చేయలేను. ఇప్పుడు ఈ చివరిలో కట్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో మా ప్రిన్స్ కట్ కోసం కట్ చేసుకున్న ఈ పీసును, తర్వాత షేప్ బెల్ట్ను, తర్వాత హ్యాండ్స్ లైనింగ్ వరకు కట్ చేసినాం కదా, ఈ పీసులు వేసుకొని మనం ఒరిజినల్ పైన కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ నేను ఇది దీనికి షైనింగ్ కూడా యూజ్ చేస్తున్నానండి. ఏంటంటే ఇది నెట్ క్లాత్ తీసుకున్నా, దీనికి లోపల వైపున షైనింగ్ ఉంటే లుక్ బాగుంటుంది అని చెప్పి ఒక షైనింగ్ క్లాత్ కూడా నేను తీసేసుకుంటున్నా. ఫస్ట్ షైనింగ్ క్లాత్ కట్ చేసుకొని తర్వాత ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకుందాం. మీకు ఒకవేళ షైనింగ్ క్లాత్ ఏం అక్కర్లేదు అనుకుంటే నార్మల్గా ఒరిజినలే కట్ చేసుకోండి. ఇది మీకు ఎక్కడ అడ్జస్ట్మెంట్ అవుతే అక్కడ చూసుకొని పెట్టేసుకోండి.
నా దగ్గర ఏంటంటే షైనింగ్ క్లాత్ ఎప్పటికి ఉంటుంది కాబట్టి నేను దానిలో నుంచే నాకు అడ్జస్ట్మెంట్ ఎట్లయితే అట్లా పెట్టేసుకున్నా. మీరు కావాలంటే ఇది కూడా ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మీకు. ఇదిగోండి ఇక్కడ మనకు లైనింగ్ షాటిన్ వరకు షైనింగ్ వరకు చూసిరు కదా కటింగ్ ప్రాసెస్. అదేవిధంగా ఇక్కడ ఒరిజినల్ పీస్ కూడా కట్ చేసుకోవాలి సేమ్ దీనిలాగానే. అయితే ఇక్కడ వీడియోని మీరు ఎక్కడైనా స్కిప్ చేసి ఉంటే మళ్ళీ ఒకసారి రివైండ్ చేసి చూడండి. ఎందుకంటే మీరు ఒకవేళ బిజినెస్ చేయాలి అనుకుంటే మాత్రం ఇలాంటి మోడల్ కటింగ్స్ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. అదేవిధంగా ఇదిగోండి ఇప్పుడు ఈ క్లాత్ కూడా చూస్తున్నారు కదా, ఇది ఫైవ్ హండ్రెడ్ మీటర్ అనమాట. సో ఇలాంటి మోడల్ బ్లౌజెస్ డిజైన్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా కొంచెం కాస్ట్లీవే వాడుకోవాలి. ఎందుకంటే మీరు ఒకవేళ ఇట్లాంటి బ్లౌజెస్ కట్ చేసి స్టిచ్ చేసి సేల్ చేయాలి అనుకుంటే ఒక టూ థౌజండ్ వరకు సేల్ చేయొచ్చు. అందుకోసం కొంచెం కాస్ట్లీవే వాడాలన్నమాట. అదేవిధంగా దీని స్టిచ్చింగ్లో కూడా కొంచెం చేంజెస్ ఉంటాయి, అది కూడా మీకు ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తాను, ఓకేనా. అందుకోసం స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన టైలరింగ్ నేర్చుకున్న ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, ఓకేనా. Thank you for watching.